హాయ్! హలో! పాలాకండి. సో, మనము ఇలా కూడా సింపుల్‌గా పాలాకునైతే ఇంట్లో పండించుకోవచ్చు. ఇది మీకు తెలుసా? నేను ఇంటికి పాలాకు తీసుకొచ్చాను షాప్ నుండి. సో, దాన్ని ఇలా మొక్క అయితే పెట్టాను. ఎంత గుబురుగా వచ్చిందో చూడండి. సో, మనకి ఒక పూటకైతే ఆరాంగా సరిపోతుందన్నమాట. సో, మనకి మంచి హెల్త్ బెనిఫిట్ ఉన్న పాలాకు నేను ఇవాళ కోసుకొని పప్పు అయితే చేస్తున్నాను. మనకి ఆకుకూరలు చాలా హెల్తీ అండి. సో, వీక్లీ వన్స్ ఏదైనా సరే ఆకు తినాలన్నమాట. సో, అందుకే ఇవాళ నేను ఆకుపప్పు చేద్దామని కోస్తున్నాను. ఇదైతే నేను మిద్దె పైన పెట్టాను మొక్క. సో, చిన్నది పెట్టానండి. మనం మామూలుగా వెజిటబుల్ షాప్లో తీసుకొచ్చుకుంటాం కదా, దాన్నైతే ఆకంతా తీసేసి పప్పుకైతే వేసాను. తర్వాత మనకి వేర్లు అయితే వస్తాయి కదా, ఆ వేర్లుదైతే ఇక్కడ పెట్టాను అనమాట. మనకి మంచిగా ఇలా మొక్క అయితే వచ్చేసింది. చాలా పెద్దగా అయితే అయింది. సో, మొత్తం కోసిన మనకి ఫుల్ ఒక పూటకైతే వస్తుంది అనమాట. సో, మనం కోసేసి పప్పుకైతే వేసేసుకుందాం. మొత్తం కోసేసామనుకోండి, మళ్ళీ మనకి అదే మొక్కలో ఇగుర్లు అనేవి వచ్చేస్తాయి. ఆల్రెడీ ఇక్కడ చూసారుగా చిన్న చిన్నవి అయితే. సో, ఇలా మనకి ఇంకొకసారి మళ్ళీ ఇదే మొక్కలో మంచిగా పాలాకైతే మళ్ళీ వచ్చేస్తుంది అనమాట. సో, మొత్తం అయితే నేను కోసేసాను. సో, మొత్తం అయితే ఇలా మనకి పాలాకైతే వచ్చింది. చూడండి, నేను ఆకుకూర అయితే కోస్తున్నాను. మా మేడం అయితే ఇంకా అందులో పువ్వులు అయితే వేస్తోంది. సో, నేను మిద్దె పైన పెట్టాను కదా. సో, ఇక్కడ చుక్క మల్లి మొక్క కూడా ఉంది, మీకు తెలుసు కదా. సో, ఆ పువ్వులన్నీ కోసి ఇందులో వేస్తుంది. అలాగే మనకి ఇక్కడ మందారం కూడా వచ్చాయండి ఈరోజు. సో, 2 పువ్వులు అయితే వచ్చాయి. మనం కోసుకునేవి కూడా దేవుడికైతే పెట్టేసుకుందాం. ఇంకా ఎన్ని మొగ్గలు అయితే ఉన్నాయో మందారం అయితే. సో, ఇదండి పాలాకైతే మొత్తం కోసేసాను. ఇంకా వెళ్ళి పప్పు అయితే చేసేసుకుందాం. Bye bye.